నమస్తే అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మీరు ఎంతగానో అడుగుతున్న క్వశ్చన్స్ అన్నిటికీ ఈరోజు నేను క్లారిఫై చేస్తా. అది కూడా నా స్టడీస్ గురించి మాత్రమే. సో మీ అందరు అడుగు అడిగే క్వశ్చన్ ఏంటంటే, నువ్వు టీచరా, నీకు టీచింగ్ జాబ్ ఎలా వచ్చింది, గవర్నమెంట్ స్కూల్లో నువ్వు జాబ్ చేసావా, ఇప్పుడు వదిలేసావా, ఇంకా ఏం కోర్స్ చేయాలి, గవర్నమెంట్ టీచర్ అవ్వాలంటే ఏం క్వాలిఫికేషన్స్ ఉండాలి అని చాలామంది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేశారు. సో ఈ వీడియోలో మీ అన్ని క్వశ్చన్స్కి నేను క్లారిఫై చేస్తా. అండ్ నేను ఎలా చదివా, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేనో అన్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అండ్ మీరేం చేయాలి ఈ గవర్నమెంట్ జాబ్ చేయాలంటే కూడా ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తా. సో కేర్ఫుల్గా వినండి. ఇన్ని రోజులు చేయకపోవడానికి రీజన్ ఏంటంటే మనకి నోటిఫికేషన్స్ రాలేదు. సో ఈ ఫెబ్ మంత్లో నోటిఫికేషన్స్ వచ్చాయి కాబట్టి ఇంకా నేనైతే వీడియో చేస్తున్నా. అంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా, అంటే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో టీచింగ్ కోర్స్ చేయడం not an easy job అని కూడా చెప్పొచ్చు. సో మీరు గవర్నమెంట్ టీచర్ అవ్వాలనుకుంటే, మీరు మీకు ఈ డిఎడ్ కోర్స్ అనేది కావాలనుకుంటే ఈ వీడియోలో చూ ఈ వీడియో మాత్రం కంపల్సరీ చూడాల్సిందే. సో ఫస్ట్ దేని గురించి స్టార్ట్ చేద్దాం, ఎట్లా స్టార్ట్ చేద్దామంటే, చాలా మందికి డౌట్ ఉంది కదా ఈ కోర్సు చేయాలంటే ఏం క్వాలిఫికేషన్స్ ఉండాలని. సో దీనికి క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలంటే మన ఇంటర్ అయిపోయి ఉండాలి. నేనైతే ఇంటర్ అయిపోగానే జాయిన్ అయిపోయినా. ఇంటర్ అయిపోయిన తర్వాత మనము ఎగ్జామ్ రాయాలన్నమాట. ఫస్ట్ అప్లై చేసుకోవాలి. ఈ ఫెబ్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్స్ పడుతున్నాయి. మీరు అప్లై చేసుకున్నారనుకో మే ట్వంటీ ఫస్ట్కి అండ్ ట్వంటీ సెకండ్కి ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ పేరే డీసెట్ అనమాట. దీన్నే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని అంటారు. సో ఇప్పుడైతే మీకు బీఎడ్కి డిఎడ్కి తేడా తెలవాలి. బీఎడ్ ఏమో హయ్యర్ క్లాసెస్కి, డిఎడ్ ఏమో ప్రైమరీ క్లాసెస్కి. నేను ఇప్పుడు చెప్తుంది ఓన్లీ ఫర్ ప్రై ప్రైమరీ క్లాసెస్, అంటే డిఎడ్ కోర్స్ గురించి చెప్తున్నా. సో మీరు ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత క్వాలిఫై అయితే మీరు ఈ డిఎడ్ కోర్స్కి జాయిన్ అవ్వాలి. జాయిన్ అయిన తర్వాత వస్తుంది అనమాట మనకి తలకాయ నొప్పి. సో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. సేమ్ సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయంటే మనం ప్రైమరీ క్లాసెస్లో చదువుకున్న మ్యాథ్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, సోషల్ ఉంటుంది, అవన్నీ ఇందులోనే ఈ ఈ కోర్స్లోనే తిరుగుతాయి అన్నమాట. సో అవి గుర్తుంటే ఇది మనం ఈజీగా చదివేయచ్చు. సో ఫస్ట్ కాలేజ్ చూడగానే ఏడుపు వచ్చింది లిటరల్గా. కాలేజ్ ఏంటి ఇలా ఉంది, ఇంత అడవిగా ఉంది ఏంటి, అసలు ఉండగలుగుతానా నేను? హాస్టల్లో అనుకోలేదు, కానీ హాస్టల్కి వెళ్ళిపోయినా. ఆ డియర్ ఈ డిఎడ్ కోర్స్ అనుకోలేదు, డిఎడ్ కోర్స్ కూడా చేసేసా. సో అట్లా ఉండే అనమాట. అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయినాయి నాకు. ఫస్ట్ కాలేజ్ చూడగానే లిటరల్గా అందరూ అందరు షాక్, అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు షాక్ అయిపోయినారు, ఏంటి కాలేజ్ ఇలా ఉంది అని. తర్వాత తర్వాత ఎంత అటాచ్ అయిపోయినామంటే ఆ కాలేజ్కి, క్లాసెస్ ఎలా ఉంటాయి అంటే కొంచెం రేకులు వేసి ఉంటాయి అన్నమాట. కానీ లోపల బాగానే ఉంటుంది కూర్చోవడానికి. బట్ అక్కడున్న ట్రీస్, అక్కడున్న ఎన్విరాన్మెంట్ మేమైతే చాలా అటాచ్ అయిపోయినాం. తర్వాత తర్వాత ఎంత బాగా అనిపించింది తెలుసా కాలేజ్. నిజంగా మంచి ప్లేస్, మంచిగా ఎన్ని మెమోరీస్ ఉన్నాయంటే ఆ కాలేజ్లో నాకు లిటరల్గా చెప్పాలంటే అసలు నాకు మంచిగా అనిపించింది కాలేజ్లో. ఇంటర్ డిగ్రీ చేసినా కానీ నాకు ఈ డిఎడ్ కోర్స్ అనేది ఒక మంచి మెమొరబుల్ అనమాట. మంచి మెమొరీస్ ఇచ్చింది ఆ కాలేజ్. మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఈ కోర్స్ని కంప్లీట్ చేసినాం మేము. మంచి ఫ్రెండ్స్ని కూడా ఇచ్చింది నాకు ఆ కాలేజ్. నాకు నలుగురు ఫ్రెండ్స్ అనమాట, నాతో కలిపి మేము నలుగురం ఉంటుండే. ఇంకా మా ప్రపంచమే వేరేలాగా ఉంటుండే. ఇంకా కోర్స్లో ఎలా ఉంటుండే అంటే పెద్దవాళ్ళు ఉంటుండే, చిన్న అంటే ఇంటర్ అయిపోయి వచ్చే వాళ్ళు ఉంటుండే, మా మేమే చిన్న. ఇంకా అందులో మే కొంతమంది ఉంటాం, మేమే చిన్న, మిగతా వాళ్ళందరూ పెద్ద పెద్దవాళ్ళు ఉంటారు. సో మేమైతే చాలానే ఎంజాయ్ చేసామనుకోండి. ఇందులో ఈ డిఎడ్ కోర్స్లో ఫస్ట్ ఇయర్ ఉంటుంది, సెకండ్ ఇయర్ ఉంటుంది అనమాట. మనం ఎక్కువ కాలేజెస్ కాలేజెస్లో కన్నా మనము టీచింగ్ ప్రాక్టీస్కి ఎక్కువ వెళ్తాం. టీచింగ్ ప్రాక్టీస్ అంటే ఫస్ట్ మనము డిఎడ్ కోర్స్ కాగానే మనకి కొన్ని అసైన్మెంట్స్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి, అవన్నీ చేయాలి. అవన్నీ చేసిన తర్వాత మనము అవన్నీ అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మనకి టీచింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. అది ఒక ట్వంటీ డేస్ ఉంటుంది. అందులో మనము టిఎల్ఎం చేయాలి, టీచింగ్ టీచింగ్ మెథడ్ అదంతా మనం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో మనము ఈరోజు ఈరోజు పిల్లలకి నువ్వు ఏ లెసన్ చెప్పినావు, ఈరోజు పిల్లలతో ఏం చేయించినావు, ఈ పిల్లలకి ఏ క్వశ్చన్స్ అడుగుతున్నావు, అన్నీ ప్రతి ఒక్కటి ఆ బుక్లో రాయాలన్నమాట. ఒక టే టైం టేబుల్ లాగా రాసుకోవాలి. అండ్ మనము దాన్ని రోజు రాసి టీచర్లకి సైన్ పెట్టించుకొని వెళ్ళాలన్నమాట. అలా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది, బట్ మనం ఎంజాయ్ చేయొచ్చు స్కూల్కి వెళ్ళినప్పుడు. రికార్డ్స్ రికార్డ్స్ రాయాలి. అండ్ మనము చెప్పాను కదా ఈరోజు ఏం చేసాం స్కూల్లో, ప్రతి ఒక్కటి ఆ బుక్లో ఉండాలి అన్నమాట. ఏ క్వశ్చన్స్ అడుగుతున్నాం అది కూడా ఆ బుక్లో ఉండాలి. సో అర్థమైంది కదా మీకు. ట్వంటీ డేస్ ఉంటుంది. ట్వంటీ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాలేజ్కి ఒక కాలేజ్లో ఒక టెన్ ట్వంటీ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో టీచింగ్ ప్రాక్టీస్ స్టార్ట్ అవుతుంది అనమాట. అది కూడా మళ్ళీ ట్వంటీ డేస్. అది అయిపోగానే మనకి ఫైనల్ ఉంటుంది. అది సిక్స్ డేస్ ఏమో ఉంటుంది ఫైనల్ అనమాట. అది ఇంకా అది అయిపోతే మన ఫస్ట్ ఇయర్ అయిపోయినట్టు. అండ్ ఫస్ట్ ఇయర్లో ఎగ్జామ్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, ఫైనల్ ఎగ్జామ్స్, అది కూడా రాయాలి. అది రాసిన తర్వాత మళ్ళీ మనకి సెకండ్ ఇయర్ వస్తుంది అనమాట. సెకండ్ ఇయర్లో కూడా మనం ఎగ్జామ్స్ రాయాలి. అంటే ఉంటాయి అసైన్మెంట్స్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి. సెకండ్ ఇయర్లో ఇంకా కష్టంగా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్లో కూడా మనకి ట్వంటీ ఇప్పుడు మనము ఫస్ట్ ఇయర్లో ఎలా అంటే ఓన్లీ ఫర్ ప్రైమరీ అనమాట. ప్రైమరీ క్లాసెస్కే మనం టీచింగ్ ప్రాక్టీస్ చేయాలి. అదే ఇక్కడ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మనము ఫస్ట్ ట్వంటీ డేస్ ఏమో ప్రైమరీ క్లాసెస్కి చెప్పాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే ట్వంటీ డేస్ టీచింగ్ ప్రాక్టీస్కి హయ్యర్ క్లాసెస్కి చెప్పాలి, అంటే ఫిఫ్త్ టు ఎయిత్ వాళ్ళకి చెప్పాలి. అది అయిపోయిన తర్వాత మనకి ఫైనల్ టీపీ ఉంటుంది అనమాట, సిక్స్ డేస్ ఉంటుంది అది. అది ఎలా అంటే ప్రైమరీకి అండ్ హయ్యర్ క్లాస్ ఒక్కొక్క క్లాస్ తీసుకొని మనం టీచింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఈ టీచింగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మన వెనకాలనే టీచర్స్ మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అండ్ మనం ఎలా చెప్తున్నాం అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు అనమాట. నాకు తెలిసి మీరు ఎంజాయ్ చేస్తారు ఈ కోర్స్, మంచిగా ఎంజాయ్గా మనం కంప్లీట్ చేయొచ్చు. నాకైతే మంచిగా అనిపించింది పిల్లలతో టైం స్పెండ్ చేయడం కానీ, పిల్లలకి అస్సలు అనుకోలేదు నేను ఇలా చేస్తానని, కానీ కొత్త కొత్తగా అనిపించింది మొత్తం experience. So first year second year గురించి మీకు అర్థమైపోయింది కదా. సో ఫైనల్ ఎగ్జామ్స్ కూడా అప్పుడే ఉంటాయి అన్నమాట. అది అందులో అన్నీ పాస్ అయితే సెకండ్ ఇయర్ అది కూడా క్లియర్ చేసేసినాం అనుకో, ఇంకా మనం ఖచ్చితంగా ఈ టీచింగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మంచి ఇంప్రెషన్ ఉండాలి, అయితేనే మనము ఫై అంటే మంచి మంచి మార్క్స్ స్కోర్ చేయగలుగుతాం. ఇందులో కూడా మార్క్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ టీచింగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఈ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం టీచింగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనకి శాలరీ ఏం రాదు, జస్ట్ ఈ కోర్స్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అంతే. మనకి అసలు అట్లాంటి మీరు అడుగు అడిగినారు కూడా మీకు జాబ్కి అంటే ఇప్పుడు మీ టీచింగ్ ప్రాక్టీస్ చేస్తే మీకు శాలరీ ఏమైనా ఇస్తున్నారా అని, లేదండి శాలరీ అస్సలు ఇవ్వరు, అది జస్ట్ ఒక కోర్స్కి భాగం మాత్రమే. సో మనకి చాలా ఉంటుంది అనమాట. టీఎల్ఎం చేసుకొని వెళ్ళాలి, టీఎల్ఎం చేసుకోకపోతే అసలు క్లాస్కే అలౌ చేయరు. అంటే ఇప్పుడు నువ్వు ఈరోజు వాటర్ లెసన్ చెప్తున్నావు, వాటర్ లెసన్ చెప్తున్నావు అంటే ఆ వాటర్కి సంబంధించిన టీఎల్ఎం ఉండాలి. టీచింగ్ అంటే టీచింగ్ లెర్నింగ్ మెథడ్ అనమాట. ఇప్పుడు వాటర్ ఎవాపరేషన్ ఉంది, సో మనం అంతా అదంతా చే క్రాఫ్ట్ లాగా చేసుకొని వెళ్ళాలన్నమాట. వాటర్ ఎవాపరేట్ ఎట్లయితుంది అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా అక్కడ. ఇప్పుడు మనం ఇప్పుడు పెన్సిల్ అని ఎట్లా తెలుస్తుంది, ఇట్లా చూపిస్తున్నాం కాబట్టి ఇది పెన్సిల్ అని తెలుస్తుంది. సో అది కూడా టీఎల్ఎం ఎలా ఉండాలంటే చూడగానే అర్థమైపోవాలి, ఈరోజు లెసన్ ఏంటి పెన్సిల్ అన్నట్టు అర్థం కావాలి. ఇప్పుడు వాటర్ ఎవాపరేషన్ ఉంది, చూడగానే ఈరోజు వాటర్ ఎవాపరేషన్ లెసన్ అని తెలిసిపోవాలి, అలా ఉండాలన్నమాట. ఇంకా పిల్లలతో మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు, మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా మెమోరీస్ ఉన్నాయి ఆ స్కూల్కి, స్కూళ్ళల్లో కానీ ప్రైమరీ స్కూళ్ళలో హయ్యర్ హయ్యర్ క్లాసెస్కి కానీ చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఏమో so first year second year అంతా కంప్లీట్ అయిపోయి ఫైనల్ ఎగ్జామ్స్ కూడా రాసిన తర్వాత మనకి టెట్, సీటెట్, డిఎస్సి అనే ఎగ్జామ్స్ ఉంటాయి. టెట్ అంటే మనము ఈ కోర్స్ చేస్తే మనం ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే మన సర్టిఫికేట్ చూపించి మేము ఆల్రెడీ కోర్స్ చేసామని చెప్పి కూడా చేయొచ్చు. గవర్నమెంటే జాబ్ కావాలంటే దానికి కష్టపడాలి. టెట్ టెట్ ఉంటుంది, దానికి మాత్రం చాలా కష్టపడాలి. ఒకవేళ అందులో మనం మంచి స్కోర్ చేసామనుకో డిఎస్సి డిఎస్సి రాయడానికి ఛాన్స్ ఉంటుంది. డిఎస్సిలో ఎలా అంటే చాలా టఫ్ ఉంటుంది. లైక్ చాలామంది లైక్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా ఒక్కొక్కసారి డిఎస్సిలో క్వాలిఫై కాలేరు. చాలా తక్కువ మందికి డిఎస్సిలో మంచి మార్క్స్ స్కోర్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో డిఎస్సిలో మంచి మార్క్స్ స్కోర్ చేస్తే మనకి గవర్నమెంట్ స్కూల్లో జాబ్ వస్తుంది, అంటే ప్రైమరీ టీచర్గా మనం చేయొచ్చు. సో అర్థమైంది కదా ప్రాసెస్ అంతా ఏం చేయాలో. సో మీకు ఒకవేళ జాయిన్ అవ్వాలంటే ఈ ఫెబ్ ఈ మంత్ ఫెబ్ లాస్ట్ వీక్లో మనకి నోటిఫికేషన్స్ వస్తున్నాయి, వాటికి అప్లై చేసుకోండి. సో నేనైతే టెట్కి క్వాలిఫై అయిపోయినా, డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలి. నాకైతే చాలా భయం వేస్తుంది, డిఎస్సి అంటే చాలా కష్టమని నేను చాలాసార్లు విన్నా. సో చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఇంతకీ మీరు ఏం అంటే మీరేం చేద్దాం అనుకుంటున్నారు, చేస్తారా చేయరా ఈ కోర్సు? నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ చాలా కష్టం ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ కూడా చేయొచ్చు. సో నేనైతే ఒకటే ఒకటి చెప్తా, మీరు మాత్రం ఒకవేళ ఈ కోర్సు చేయాలనుకుంటే మంచి మెమరీస్తో మళ్ళీ బయటికి వస్తారు అన్నమాట. పిల్లలతో టైం స్పెండ్ చేయడం కానీ, లైక్ మనం ఒక టీచర్ అనే ఫీలింగే వస్తుంది. నాకైతే అట్లనే అనిపించింది. నా ఇంకా చాలామంది అడిగారు యూనిఫామ్, మీరు యూనిఫామ్ ఎందుకు వేసుకోలేదు, స్కూల్కి సివిల్ డ్రెస్ ఎందుకు వేసుకెళ్ళారని. యాక్చువల్గా దీనికి యూనిఫామ్ ఉంటుంది అనమాట, మరి వేసుకొని వెళ్ళాలి. అండ్ ఒక్కొక్క స్కూల్లో ఎలా ఉంటుందంటే ఓన్లీ శారీస్ మాత్రమే అలా ఉంటుంది. మేము వెళ్ళిన స్కూల్స్లో మాత్రం అలా ఏం లేదు. టీచర్స్ మాత్రం మంచిగా ఫ్రెండ్లీగా ఉండే మాతోని, అంత స్ట్రిక్ట్ లేకుండే, అంటే శారీసే వేసుకురావాలి అని చెప్పలేదు. సో మాకు యూనిఫామ్ ఉంటుంది, యూనిఫామ్ వేసుకెళ్తుండే. ఎప్పుడైతే సివిల్ డ్రెస్ ఉంటుందో అప్పుడు నేను వీడియో రికార్డ్ చేయడానికి చేస్తుండే అనమాట. అంటే శారీస్ కూడా కట్టుకుంటాం, అంటే ఎప్పుడు ఫైనల్ అప్పుడు శారీస్ కట్టుకుంటాం. కానీ నేను ఎప్పుడు నేను సివిల్ వేసుకున్నప్పుడే నేను వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడుతుండే. దానికి చాలామంది ఏమని కమెంట్ చేశారంటే మీకు యూనిఫామ్ ఉండదా, మీకు యూనిఫామ్ వేసుకోకపోతే ఏమనరా అని చెప్పి అంటుండే. సో నేను ఎట్లా అంటే యూనిఫామ్ వేసుకుంటే పిల్లల దాంట్లో కలిసిపోతా కదా, అంత ఉండదు వీడియో చూసేటోళ్ళకు కూడా. అందుకే సివిల్ డ్రెస్ వేసుకున్నప్పుడే నేను వీడియో రికార్డ్ చేసి పెడుతుండే. సో ఇదన్నమాట. ఎలా అనిపించింది ఇదంతా మీకు? చేస్తారా? సరే చెయ్యండి, మీ ఇష్టం. ఇంకా సో మీరు ఈ కోర్స్ చేయాలనుకుంటే let me know in comment section, ఎంతమంది అప్లై చేసుకుంటున్నారు ఈసారి అనేది నాకు తెలియాలి. అండ్ మీ మీరు ఒకవేళ డిఎడ్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. Bye bye and all the best. Bye.